నా భార్య దేవుడు అయిన యేసు ప్రభువా,
భార్య దేవుడు అయిన యేసు ప్రభువా,
నీకు ఎట్ట చెప్పాలో ఏం చేయాలో నాకైతే తెలియదు, ఆ అమ్మకి తెలుసు, నాకు తెలియదు. వీడు చచ్చేటట్టు అదురుపోయి, దయచేసి వీడిని బాగు చేయి, వీడిని స్వస్థపరచు, వీడికి ఆ విషయం విరిగిపోవాలి, విరిగిపోవాలి యేసు ప్రభా, విరిగిపోవాలి యేసు ప్రభా, విరిగిపోవాలి యేసు ప్రభా అని చెప్పని ఇక మొత్తుకుంటున్నాడు. అది ఇంత వాడు నిద్రపట్టాడు. ఏంది వీటి సౌండ్ చేయదని ప్రార్థన ఆపి లేచాడు. లేచి హాయిగా నిద్రపోతాడు. తట్టాడు, ఏరా ఎట్టుంది అన్నాడు. బావా నీకు కూడా మంత్రం అన్నాడు వాడు. ఎప్పుడు నేర్చుకున్నావు బావ, నీకు కూడా నేర్పిందా, నువ్వు కూడా నేర్చుకున్న మంత్రం అంటే అప్పుడు అర్థమైపోయింది అతనికి. ఇక అదే లేచి ఆ కండం మేడేసుకుని వెళ్తున్నాడంట పొలానికి అడ్డం పడి. బావా ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నా ఉంటా, నేను ఇంటికి వెళ్ళాలన్నా. ఏడుస్తున్నాడు, ఏడుస్తా వెళ్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరుగుతుంది, ఏం బావా ఉండు పోదా ఉండు అంటే, ఆగురా నేను వెళ్ళాలా అని చెప్పి నేరుగా ఇంటికి వెళ్ళిపోయి భార్య రెండు కాళ్ళు పట్టుకొని ఏడ్చాడు. నన్ను క్షమించమ్మా అని, నన్ను క్షమించమ్మా అని రెండు కాళ్ళు పట్టుకుని ఏడ్చాడంట, భార్య కాళ్ళు పట్టుకుని. ఎందుకయ్యా ఇట్లా చేస్తున్నావు, ఎందుకయ్యా ఏం చేసావు, ఏం చేసావు? ఎందుకంటే మెంటలోడు కదా, మళ్ళీ కాళ్ళు నీళ్లు తోడతాడు, కొడతాడుగా, కాళ్ళు పట్టుకుని మళ్ళీ ఏం కొడతాడు, కాళ్ళు ఆడిపోతున్నామే. అప్పుడు చెప్పాడు, ఏడుస్తా చెప్పాడు, నిజంగా నువ్వు ఏ మంత్రగతివో ఏ మంత్రం ఉందో నీ అనుకున్నాను, కాదు, మంత్రం లేదు తంత్రం లేదు, నీవు నమ్మిన దేవుని నామంలోనే శక్తి ఉంది, అది యేసునామం,
అది యేసునామం,
అది యేసునామం, మీకు తెలుసా, ఆ ఊర్లో మొదటి సేవకుడు ఆయన అయ్యాడు.
అది యేసునామం. మొదటి సేవకుడు ఆయన
ఆమె భర్త మొదటి సేవకుడు అయ్యాడు.
ఆమె భర్త
ఆయన ఆమె ఇద్దరు కలిసి సేవ చేసి అనేక మందిని దేవుని కొరకు సంపాదించారు. ఆ ప్రాంతంలో క్రీస్తుకు సాక్షులుగా నిలబడ్డారు. దేవుని కొరకు త్యాగపూరితమైన బుద్ధి కలిగి ప్రతిష్ట కలిగి మనం నిలబడితే మనలోకి వస్తాడమ్మా ఆయన, నివాసం ఉంటాడు. పరిశుద్ధాత్ముడు మనం అభిషేక రూపమై ఉండి మనం తాకిన వ్యక్తుల్ని స్వస్థపరుస్తాడు.
అభిషేక రూపమై
మనం అడుగుపెట్టిన స్థలమును ఆశీర్వదిస్తాడు.
స్వస్థపరుస్తాడు.
మనం అడుగుపెట్టిన ఇళ్లను ఆశీర్వదిస్తాడు. మనం మాట్లాడిన వ్యక్తుల హృదయాల్లో మార్పు తీసుకొస్తాడు. ఎక్కడ మనం నిలబడితే అక్కడ ఆయన సన్నిధిని ప్రత్యక్షపరుస్తాడు.
సన్నిధిని ప్రత్యక్షపరుస్తాడు ప్రత్యక్షపరుస్తాడు.
సచ్చినా బతికినా అలాంటి బతుకు బతకాలి. సమాజానికి పది మంది దీవెనకరంగా నాలుగు ఆత్మల్ని రక్షించే విధంగా బ్రతకాలి. ఎవరికి ఉపయోగం లేని బతుకు ఎందుకు? సరైన భక్తి ఆత్మీయత లేని బతుకు ఎందుకు? ఈరోజు ఈ మెట్టులో మనం రావటానికి ముందు మనం ఏం చేసుకోవాలని చెప్తున్నాను? త్యాగానికి సిద్ధపడాలి, తెగించడానికి సిద్ధపడాలి, మనం ప్రతిష్ఠితులం కావాలి. ఏం